హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం బీన్స్ కూరని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ కూడా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరిని చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిల్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి నీళ్ళని పోయకుండా ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కాసేపు పక్కనుంచి ఇప్పుడు బీన్స్ని కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మెత్తగా బాయిల్ చేయకుండా ఈ విధంగా బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులని యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఒకసారి పోపుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. పోపు కొంచెం వేగింది అని అనిపించినప్పుడు బీన్స్ని ఇందులోకి యాడ్ చేయాలి. మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ బీన్స్లో ఉన్న తేమ మొత్తం పోయేదాకా ఈ విధంగా వేగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు కొంచెం ఉప్పుని వేసుకున్నాం కాబట్టి ఇందులో తక్కువ ఉప్పే పడుతుంది. చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఇలా పసుపు ఉప్పు బీన్స్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా దీన్ని వేయించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, వాటర్ మొత్తం ప్యాన్ అబ్జర్వ్ చేసేసింది. జస్ట్ ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి కూర. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకొని మిక్స్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, కమ్మనైన beans curry రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.